పెదవేగి మండలం కవ్వకుంట గ్రామంలో దొండపాటి మహేష్పై కత్తితో హత్యాయత్నం ప్రయత్నించిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా కుక్కునూరు గ్రామంలో మాదిగ యువకులపై అతి కిరాతకంగా కులంతో దూషించి దాడి చేసిన ఆధిపత్య కులాలకు చెందిన వారిని, కులంతో దూషించిన వారిని కఠినంగా శిక్షించాలని ఎమ్మార్పీఎస్ డిమాండ్ చేసింది.
మీడియా మిత్రులకు సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఈరోజు ఏలూరు జిల్లా ఏలూరు హెడ్ క్వార్టర్లో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జిల్లా వ్యాప్తంగా మాదిగలపై దాడి నిమిత్తం గౌరవ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి వినతిపత్రానికి ఇవ్వడానికి వచ్చాము. 78 ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో మాదిగలపై అలాగే దళితులపై దాడులు అనేది ప్రభుత్వాలు మారినా ఆగలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి నాలుగో జెండాగా పనిచేసిన కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు ఎమ్మార్పీఎస్ మాదిగలపైనే దాడులు చేస్తాయని ఈ సందర్భంగా తెలియజేసిన. అలాగే గత నెల 22వ తారీఖు నాడు కుక్కునూరు మండలం కుక్కునూరు టౌన్లో శివాలయం దగ్గర ఇంటర్మీడియట్ చదువుతున్న మాదిగలు యువకులపై అక్కడ ఉన్న ఆధిపత్య కులమైన మున్నూరు కాపు సామాజిక వర్గం యువకులు బండి మీద వెళ్తుంటే మీరు బండి మీద తిరుగుతారా, ఆర్న్ కొట్టినా తప్పుకోము, మీరెంతరా, మీ బతుకులెంతరా, మీరే మాకు పుట్టారా అని విచక్షణారహితంగా మాట్లాడి అనేక రకాలైన తీసుకోలేని మాటలు మాట్లాడి విచక్షణారహితంగా దాడి చేయడం జరిగింది. అదేవిధంగా ఆ కేసు నిమిత్తం ప్లస్ ఎస్సీ/ఎస్టీ కేసు కట్టారు. దాని మీద ఒక పోలీసు వారికి హెచ్చరించేది ఏంటంటే, ఒక ఎస్సీ/ఎస్టీ కేసు కట్టినా కానీ కౌంటర్ కేసు అనేది ఇమీడియట్గా కడుతున్నారు. గౌరవ పోలీసుల వారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అది పరిశీలన చేసి ఆ కేసు ఏదంటే దాని మీద మీరు విచారణ చేయాలని, కౌంటర్ కేసులు తీసేయాలని ఎమ్మార్పీఎస్ తరఫున, ఎమ్మార్పీఎస్ జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కులాల ఆధిపత్య కులాల దాడులు ఆపకపోతే ప్రభుత్వం పైన కృష్ణమాదిగ గారి నాయకత్వంలో అనేక ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కుక్కునూరు మాదిగ యువకులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి, వారిపై అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళపై ఉన్న కౌంటర్ కేసు కూడా తీసివేయాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
సిద్ధు మాదిగ, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎమ్మార్పీఎస్ అండ్ ఎంఎస్పీ రాష్ట్ర బాధ్యుడిగా పోలవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. కుక్కునూరు సీఎం కాలనీలో మాదిగ యువకులపై పెట్టినటువంటి అన్యక్రాంత కేసులను వెంటనే పోలీసు యంత్రాంగ పెద్దలు ఎత్తివేయాలని చెప్పేసి మేము పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే అక్కడ ఉన్నటువంటి మాదిగ యువకులు ఉన్నారో వాళ్ళని చాలా దారుణంగా, చాలా అన్యాయంగా ఆ రోజు శివాలయం దగ్గర భోజనాలు జరుగుతున్న సమయంలో అత్యంత కిరాతకంగా కొట్టి అక్కడ ఉన్నటువంటి రాజకీయ పలుకుబడితో, రాజకీయ నాయకుల అండదండలతో ఆ విధంగా చేయడం సబబు కాదు. ఇది ఇట్లాంటి ఘటనలో పశ్చిమ గోదావరి జిల్లాలో మరి కవ్వగుంటలో కూడా ఒక ఘటన జరిగింది. అత్యంత బాధాకరం, అత్యంత దారుణమైన విషయాలు ఇవన్నీ. ఇట్లాంటి ఘటనలు జరిగితే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాలతో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి బుద్ధి చెప్తామని చెప్పేసి హెచ్చరిక తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.